ఆంజనేయుడుల అసాధ్యాన్ని సుసాధ్యం చేసే తెగువ కావాలి. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హనుమాన్ జయంతి సందర్భంగా చౌడమ్మ గుట్టలో ప్రత్యేక పూజలు. ఎమ్మెల్యే శంకర్ అనురాధ దంపతులకు ఆశీస్సులు. ఉన్నతమైన ఆలోచన విధానం అసాధ్యాన్ని సుసాధ్యం చేసే తెగువ ఆంజనేయుడుదని, ఆ స్వామిని నమ్ముకున్న వారికి ఎలాంటి భయం అవసరం లేదని రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా గురువారం ఉదయం పట్టణ శివారులోని చౌడమ్మగుట్ట హనుమాన్ దేవాలయంలో ఎమ్మెల్యే శంకర్, ఆయన సతీమణి అనురాధ తదితర కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని ప్రత్యేకంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు అనంతరం ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు పురోహితులు ఆశీస్సులు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మీడియాతో మాట్లాడుతూ అసాధారణ కార్యదక్షత భయాన్ని, నిరాశ నిస్పృహలను దరచేరనివ్వని ధీశక్తి హనుమాన్ సొంతమన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆ శ్రీరామ భక్తుడి ఆశీస్సులతో దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నారని అన్నారు. ఇలాంటి అసాధారణ పరిస్థితుల్లో కూడా ఆంజనేయుడి నామాన్ని స్మరిస్తే ధైర్యం వస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఉపాస్మహే. ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహతి ధనమస్తుతే వైనం దేహ సోమం పిబ సోమః సోమం ధనస్య సోమిని మహ్యం దదాతు సోమిని న క్రోధో న క్షమాశ్చర్యం న లోభో నాశుభామతిం భవంతి పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. పూరి దత్వాలవత్వం ఏకం దత్వా యాసా పద్మా సరస్తా పురకరిపద్మపత్రాయతాక్షి గంభీరా దర్పణా చిత్రవస్తోత్తరీయ లక్ష్మీ దివ్యే స్థాపిత హేమకుంభై నిత్యాం సా పద్మాస్తామసూర్యం సర్వమంగళ యో వైతాం బ్రాహ్మణో వేదామృతేవతం పురిం తస్మై బ్రహ్మాద బ్రహ్మాద ఆయు కీర్తి ప్రజా దుఃఖమాలవే నైవై సంప్రతి బ్రాహ్మణాశయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్థే దేవతాస్త సర్వవేదవిధి బ్రహ్మణే వసంత తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీతే దేవతా ప్రీణాది పర్యంత అనంతరామాయ సర్వస్తోనార్భాతో సర్వస్య సర్వమేవ తే నాప్నో సర్వం జే జీవాన్ సంతో వర్ధమాన ఇది వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు శుభం.
యావదేవైస్తావతాస్తా సర్వే భాగవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న ఐనంతే దేతా దేవతా ప్రీణాది. శతమాయోః శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఆయుః పురుష శతేంద్రియో ఆయుష్యేవేంద్రియో ప్రతిష్టతి ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
సిద్ధిరస్తు ఫలసిద్ధి.
ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క జయంతి దినోత్సవం. ఆంజనేయ స్వామి అన్ని విధాలుగా కూడా అనుగ్రహాన్ని ఇచ్చేసారు. పంచపాండవులకు అటువంటి ఆ రథం మీద ఆంజనేయ స్వామితోనే యుద్ధంలో కూడా విజయ.
చేకూర్చిన అట్లనే మన శంకరన్న కూడా ఈ యొక్క ఎమ్మెల్యే దీంట్లో ఇదైపోయి పేరు ప్రతిష్టలు ఎక్కడ చూసినా ఆయన పేరు అనేటువంటిది చేసి ఆ ధర్మము సత్యము ధర్మము ఈ రెండే ఆయన పాదాలు రాముని. అటువంటి రెండు పాదాలు కూడా మన శంకరన్నవే. అట్లాగే ఈ యొక్క షాద్నగర్ లోపల కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలి. ఇవాళ పెళ్లి రోజు, పెళ్లి ఏం లేదు, సరే పెళ్లి రోజు లాగానే ఆ రోజు ఎంత సంతోషములో అదే రోజులో ఎప్పుడు కూడా ఉండాలి. ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి ఉండాలి. ఎప్పుడు ఆయన దగ్గర కోపం అనేది లేదంటే రాముడి దగ్గర ఎంత శాంతం ఉన్నదో అంత శాంతం అనేటువంటి ప్రజలకు ఎప్పటికి కూడా కీర్తి ప్రీతి పాత్రలు కీర్తి ప్రతిష్టలంతా కూడా ఉండాలి. సుఖీ భవ విజయస్తు శతమానం భవతి శతాయు ఆయుష్యేంద్ర ప్రతిష్టతి. మన పడవట్ల షావుకారు కూడా ఇవాళ రావడం ఆనందం. ఆయన భార్య శ్రీదేవి, శ్రీదేవి అంటే లక్ష్మీదేవి లాగా పైసలు ఆయనకి ఇస్తూనే ఉంటుంది. ఆయన ఆనందంగా ఉండి ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. వాళ్ళ దంపతులు అట్లనే ఉండాలి. అట్లనే అనిత అనంతరెడ్డి గారు కూడా మన గుడికి ఎప్పుడు చేసినా మాణిక్యం మన ఆంజనేయ స్వామి ఎంత వీళ్ళ ఉండి బలం ఇవ్వాలని అటువంటి బలాన్ని సుఖీ భవ విజయస్తు దిగ్విజయ విజయస్తు. అనంతరెడ్డి కిందికి ఆ రెండు కొనలు ముడేమో. హిరణ్యవర్ణాం హరణీం సువర్ణస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ తాం మావహ జాతవేదో లక్ష్మీ.
లక్ష్మీర్పదగామినీ విద్యాం హిరణ్యవిందేయం రామశ్వం పురుషానహం అశ్వపూర్వారథమధ్యామధ్యనాథ ప్రబోధిని శ్రియం దేవి శ్రీరుమా దేవీ జుషదాం కాం సోస్తాం హిరణ్య ప్రాకారమార్ద్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మవర్ణాం త్వామిహోపవయే శ్రియం.
అశ్వపూర్వామృతం శ్రియం దేవీముపక్వే. అమ్మ బుక్ హిరణ్య ప్రాకారమాధ్వాంజలం తాం తృప్తాం తర్పయంతి పద్మేసితాం పద్మవర్ణాం తాం ఒక టెంకాయ కూడా టెంకాయ టెంకాయ ఇచ్చినాం.
చంద్రాం ప్రభాసాం.
దాస్తానో ముంచంత్వ గుమ్మసహం సుమంగళీరం వధూరిమాగుం సమేత పశ్యతా సౌభాగ్యమతి సరస్వతి వాణ్యభిర్వాణీపతి ధీనామాదిత్యవతు తత్తుమి గతిత ఉనా పునంతో ఎత్ర ధీరా మనసా వాచమత్ర తాత్రా సతా సత్య. మంగళం కోసలేంద్రాయ వస్తుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మానవయుగం సిద్ధాత వేదో కామస్వం పురుషం జగదామి నిరగ్నావే శ్రేమా పరిపాకయ కళ్యాణ సదాత్రాణి కామి ప్రాప్తప్రదాయనే శ్రీమద్వేంకటగిరినాథాయ శ్రీనివాసాయ మంగళం. బోలో గోమాతా కీ, కృష్ణ భగవానికి. అల్లమంటారు కానీ గట్టిగా అంటున్నారు. రాజా పవన సుత హనుమానికి రాజా రామచంద్ర భగవానికి కృష్ణ భగవానికి భారత్ మాతాకి
జై. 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 జై.
అంజం గారు నువ్వు కూడా వచ్చారు.